ప్రభువును లోకరక్షకుడు సజీవ దేవుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా వందనాలు. ఆయన పరిశుద్ధుడు, ఆయన వలె మనం కూడా జీవించాలని కోరుకొనుచున్నాడు. కనుక ఈ సమయంలో నేనేం మాట చెప్పాలనుకుంటున్నానంటే క్షమాపణ. ఇది చాలా ప్రాముఖ్యమైన మాట ఇది. పరలోక ప్రార్థనలో కూడా క్షమాపణ గురించి చాలా చాలాసార్లు ప్రస్తావించడం జరిగింది. అంటే దేవుడు ఏం చెప్తున్నా అంటే ప్రతి ఒక్క క్రైస్తవుడు ఖచ్చితంగా కలిగి ఉండవలసిన లక్షణాల్లో ఇది చాలా ప్రాముఖ్యమైనది. క్షమించే గుణాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క క్రైస్తవుడు కలిగి ఉండాలి. చాలామంది ఈ రోజుల్లో క్రైస్తవులు చూసినట్లయితే మేము క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు, కానీ ఇతర వాళ్ళు ఇతరులను క్షమించే వారికి వారు ఉండలేకపోతున్నారు, క్షమించలేకపోతున్నారు, వారి హృదయాన్ని క్షమించే వారిగా మార్చుకోలేకపోతున్నారు. ఇదే ప్రస్తావన ఒకసారి యేసుక్రీస్తు వారికి పేతురికి మధ్యన వచ్చింది. అయ్యా, ఒకవేళ నా తమ్ముడు నా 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 తమ్ముడు లేదా నా అన్నయ్య ఒకవేళ నా ఎడల తప్పు చేసి ఉంటే నేను ఎన్నిసార్లు క్షమించాలి? ఒక ఏడు సార్లు క్షమిస్తే సరిపోతుందంటే దేవాది దేవుడు తెలియజేస్తాడు, ఏడు మార్లు కాదు కానీ డెబ్బది ఏండ్లు అని చెప్పి. ఇంగ్లీష్ మన తెలుగు తర్జుమాలో వేరేగా ఉంది, ఇంగ్లీష్ తర్జుమాలో వేరేగా ఉంది. కానీ దానికి గల కారణం ఏంటంటే నీ లైఫ్ టైం మొత్తం నువ్వేం చేయాలంటే క్షమిస్తూనే ఉండాలి. అంటే అది తప్పు చేసే కొద్దీ క్షమించాలి, ఆ క్షమించాలి, అది మాత్రమే నువ్వు చేయవలసింది. యేసుక్రీస్తు వారిని సిలువలో మోసుకెళ్తున్నప్పుడు ఆయన బట్టలు చింపేసి, ఆయన మొహమ్మద్ ఉమ్మూసి, వెనక వెనకాత నుంచి తన్ని ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టి మేకలతో కొట్టి ఆయన హేళన చేస్తుంటే వారిని గూర్చి యేసుక్రీస్తు వారు చెప్పిన మొదటి మాట ఏంటండి? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. అంతకంటే మనం ఎక్కువ వేదన పొందట్లేదు కదా, అంతకన్నా మనం ఎక్కువ బాధ శోధన పొందట్లేదు కదా. యేసుక్రీస్తు వారితో పోలిస్తే మనము ఏ పాటి వారమండి? అంత చేసినప్పటికీ ఆయన చెప్తున్న మాట, తండ్రి వీరు ఏమి చేశారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించని చెప్పి వాళ్ళు చాలా స్పష్టంగా తెలియజేశాడు యేసుక్రీస్తు వారు. అలాగే మనం కూడా ఏం చేయాలంటే క్షమించే వారిగా ఉండాలి. అయ్యా, ఇతను నా పట్ల చేసిన తప్పుదని బట్టి క్షమించేవానిగా తయారు చేయండి తను మీకు స్తోత్రములైనా, నా హృదయాన్ని మీరు దేవా తను కుదుటపరచండి తను మీకు స్తోత్రములైనా, అతనిపై నాకున్న ద్వేషాన్ని మీరు తీసివేయండి తను నువ్వు ఎలాగైతే దేవుణ్ణి అడిగేవానిగా ఉండాలి, వారి హృదయాన్ని మార్చేవానిగా ఉండాలి. నువ్వు ఎప్పుడైతే ఇలా క్షమించేవానిగా ఉంటావో తరువాత తరువాత నీ సహోదరుని ఎలా తప్పు చేయడం మానేస్తాడు. ఎందుకంటే అయ్యో ఇన్నిసార్లు తప్పు చేస్తున్నా నా అన్నయ్య నన్ను క్షమిస్తున్నాడు కాబట్టి నేను ఎలా చేయగలుగుతానని చెప్పేసి నీ అన్న ఏం చేస్తానంటే, తమ్ముడు లేదా నీ అన్నయ్య నువ్వేం చేస్తానంటే తప్పులు మరి నీ పట్ల చేయకుండా తను తను దృఢపరుచుకుంటాడు. మనం కూడా ఏం చేయాలంటే ఇతరులను క్షమించేవానిగా ఉండాలి. మన వారు క్షమాపణ పొందుతున్నారు అంటే మనం వారిని క్షమిస్తున్నామంటే మనం వారిని ఏ విధంగా అయితే క్షమిస్తామో పరలోకమందున మన తండ్రి మనల్ని కూడా ఆ విధంగానే క్షమిస్తాడు. పరలోక ప్రార్థనలో ఉంటుంది కదా, నిన్ను క్షమించిన ప్రకారం నీ పాపములు కూడా క్షమించబడును. నువ్వు ఏ విధంగా అయితే పరలో పక్క వారిని క్షమిస్తావో అటు విధంగా నువ్వు కూడా ఏం చేయాలంటే క్షమించబడతావు. దేవుడు వృత్తాంతాన్ని కూడా తెలియజేశాడు. ఒక రాజు దగ్గర ఒక బట్టు ఒక ఒక అధికారి దగ్గర ఒక పనివాడు ఏం చేస్తాడంటే కొన్ని నాణ్యాలని అప్పుగా తీసుకుంటాడు. అయితే అతను అప్పు కట్టాల్సిన సమయంలో వచ్చినప్పుడు, ఆ నాణ్యాలు కట్టాల్సిన సమయం వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, అయ్యా నేను కట్టలేకపోతున్నాను, నా కుటుంబ పరిస్థితి ఇదే అని చెప్పినప్పుడు వెంటనే అధికారి ఏం చేస్తాడంటే, సరే నేను ఈ అప్పుని రద్దు చేశాను, నేను క్షమించబడ్డావని చెప్పేసి ఆయన్ని పంపించినప్పుడు ఈ వెళ్ళిపోయిన దాసుడుకి వేరే అతను అప్పు ఇవ్వాల్సి ఉంది. అయితే ఇతను ఏం చేస్తాడంటే, నువ్వు చస్తావా పోతావా నాకు సంబంధం లేదు, నా అప్పు మాత్రం నువ్వు ఖచ్చితంగా ఇప్పుడు కట్టాల్సిందే అని చెప్పేసి అతను కూర్చుంటాడు. అలాంటప్పుడు ఆ రాజు అధికారి దగ్గర పనిచేసిన మరి కొంతమంది తెలుసుకొని అతని దగ్గరికి ఏం చేసిన తీసుకొని మళ్ళీ రాజు దగ్గర తీసుకొచ్చినప్పుడు, అలా అధికారి దగ్గర తీసుకొచ్చినప్పుడు అధికారి, అయ్యో నువ్వు నాకు కట్టాల్సినప్పుడు నేను క్షమించాను కదా, మరి అలాంటప్పుడు నువ్వు అతను ఎందుకు క్షమించలేకపోయావు అన్నప్పుడు అతను అతను పశ్చాత్తాపడి ఏం చేస్తాడంటే అతన్ని క్షమించేవానిగా ఉంటాడు. మనము క్షమించబడాలి అంటే ఇతరులను మనము క్షమించేవానిగా ఉండాలి, లెక్క అప్పగించేవారిగా ఉండాలి. ప్రతి ఒక్క క్రైస్తవుడు ఖచ్చితంగా బాప్టిజం తీసుకోవడం నీవు దేవుని సన్నిధిలో ఖచ్చితంగా ఏం చేస్తావంటే లెక్క అప్పచెప్పేవానిగా ఉంటావు. దేవుడు ఖచ్చితంగా లెక్క అడుగుతాడు. అడిగిన లెక్కను ఖచ్చితంగా సమాధానము కలుగచే నువ్వు సమాధానాన్ని తెలియచేసేవానిగా ఉండాలి. దేవుడు ఇచ్చిన తలాంతుని గొయ్యి తీసి కప్పెట్టినా ఆ దాసుని వారి నువ్వు ఉండకూడదు. కానీ దేవుడు ఇచ్చిన తలాంతుల్ని దాన్ని ఏ విధంగా అయితే అభివృద్ధి పరుచుకున్నాడో అట్టి వానిగా నువ్వు ఏం చేయాలి? బలా నమ్మకమైన మంచి దాసుడు అని చెప్పి నువ్వు పిలిపించుకునే వానిగా ఉండాలి. కానీ బలా నమ్ సోమరి అని చెడ్డ దాసుడు అని చెప్పి నువ్వు పిలువబడకూడదు. అలా పిలువబడకుండా ఉండాలంటే నువ్వేం చేయాలంటే ఇతరులను క్షమించేవానిగా ఉండాలి. ఇలా క్షమించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను కూడా క్షమించేవానిగా దేవుడు తెలియజేస్తాడు. బైబిల్ గ్రంథం చాలా చాలా మార్లు క్షమాపణ గురించి రాయబడింది. ఇతని వాక్యం చదవట్లేదు అని ఒక ప్రస్తావన మనం చూసినట్లయితే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో చూసినట్లయితే సుంకరి యొక్క ప్రార్థన మనం చూసినట్లు అంతకు పైన మనము దాన్ని ఆయన ఏమంటారు ప్రార్థన చూస్తాము. తర్వాత సుంకరి యొక్క ప్రార్థన చేస్తూ సుంకరి ఏం చెప్తారంటే, అయ్యా నేను పాపి, నన్ను క్షమించి ఆకాశం కళ్ళెత్తడానికి నాకు ధైర్యం రావట్లేదని చెప్పేసి రొమ్ము కొట్టుకుంటూ ఆయన ప్రార్థన చేస్తూ నీకు ఆయన ఏం చేస్తారు, ప్రార్థన ఏ విధంగా చేస్తారంటే, నేను ఎన్నిసార్లు ఉపవాసం ఉంటాను, ఎన్నిసార్లు చర్చికి వెళ్తాను, ఇంత దశంభాగం నాకు తీస్తాను, ఇంత మంచి కొత్త బట్టలు వేసుకుంటాను అని చెప్పి తను తను గొప్పగా చెప్పుకుంటాడు. అది దేవునికి చెప్పేది మనం చేసేది మనం చెప్పుకోకూడదు. కానీ దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకునేవానిగా ఉండాలి. అయితే అప్పుడు దేవుడు ఎవరి ప్రార్థన అంగీకరించాడంటే సుంకరి ప్రార్థన అంగీకరించాడు. సుంకరిని దేవుడు చేర్చుకున్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీవు అధికారమైన దేవుడు చూడ్డు, నీకు సంపద ఉందని దేవుడు చూడ్డు, నీ కులం ఏంటి, నీ మతం ఏంటి, నీ వర్గం ఏంటని దేవుడు చూడ్డు, కానీ నీ హృదయం ఏంటని మాత్రమే దేవుడు చూసేవానిగా ఉంటాడు. నీ హృదయంలో దేవుడు ఉంటే ఖచ్చితంగా నీవు ఇతరులను క్షమించేవానిగా ఉంటావు. నీ హృదయంలో క్రీస్తు లేకపోతే నువ్వు ఇతరులను క్షమించేవానిగా ఉండలేవు. ఎందుకంటే యేసుక్రీస్తు క్షమాపణ, ఆయన నిన్ను నన్ను క్షమించాడు కాబట్టి ఈ దినమున మనము ఈ మందిరాల్లోకి వెళ్ళగలుగుతున్నాము, ఇలా బతకగలుగుతున్నాము. ఆయన ఒకవేళ మనం క్షమించలేక నాకేం పట్టిందని చెప్పి ఆయన ఒకవేళ బా శిలువ మరణాన్ని పొందకుండా మనం వెళ్ళిపోయి ఉంటే ఈ పాటికి మనం ఏం చేసామంటే నరకానికి ఆహుతి అయిపోయే వాళ్ళంగా ఉంటాం. దేవుడు మనకేం చెప్తాడంటే క్షమించమని దేవుడు తెలియజేస్తున్నాడు. ఇట్టి క్షమాపణ నువ్వు కూడా ఏం చేయాలంటే ఇతరులను క్షమించేవానిగా ఉండి దేవుణ్ణి బలపరచుకుని దేవుని హృదయాల్లో ఆహ్వానించుకో. అలా క్షమించేవానిగా ఉంటే దేవుడు నిన్ను కూడా క్షమిస్తాడు. దేవుడు నీ జీవితాన్ని కూడా మారుస్తాడు. అలా మార్చిన నీ జీవితం ద్వారా అనేకులకు ఆశీర్వాదకరంగా నీవు మార్చబడతావు. ఇట్టి విధమైన మాటలు నీకును నీ కుటుంబాన్ని బలపరిచేదిగా ఉండాలని చెప్పి నా ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.